ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనేవి ఇక రావా కొత్తగా, అలాగే ఇక ఉండవా? ఇప్పటి వరకు మొదలుపెట్టినవి కూడా వాటిని ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. తాజాగా సాక్షి అయితే అదే కథనం రాసింది. మరి ఇందులో వాస్తవం ఎంత అనేది అయితే తేలాలి. ఇప్పటి వరకు అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పట్లో తీసుకొచ్చిన దాదాపు ఒకేసారి 17 కాలేజీలకు ఆయన శ్రీకారం చుట్టారు. అవి కొన్ని నిర్మాణాలకు మధ్యలో ఉన్నాయి. ఒక్కొక్క కాలేజీకి దాదాపు 50 ఎకరాల భూమి కూడా కేటాయించారు. ఇటువంటి నేపథ్యంలో ఈ స్థలాలని, ఈ భూముల్ని, ఈ మెడికల్ కాలేజీ ఇవన్నీ కూడా ప్రైవేట్కి, అది కూడా దాదాపు ఒక 66 ఏళ్ల పాటు లీజుకి ఇవ్వడానికి కూడా సిద్ధం అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రధానంగా వీళ్ళు రాసుకొస్తున్నారు. భూమి కూడా అంటే ఎకరం 100 రూపాయలకే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబోతున్నారట, లీజుకి ఇవ్వబోతున్నారట. ఒకే వైద్య కళాశాలకి దాదాపు 50 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉంటుంది. ఈ లెక్కన వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారు అనేది. అంటే దీనివల్ల ఏంటంటే ప్రధానంగా ప్రజలకు సంబంధించి ప్రజా ఆరోగ్య పరిరక్షణ బాధ్యతను పూర్తిగా గాలికి వదిలేసి మొత్తం ప్రభుత్వ వైద్య కళాశాలల్ని, మొత్తం మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా తమ సన్నిహితులకు కట్టబెట్టడానికి రెడీ అవుతున్నారు అనేది. ఇప్పటికే విద్యను కూడా దాదాపుగా ప్రైవేట్ పరం చేసేశారు. కార్పొరేట్ విద్య అనేది రాజ్యం ఏలుతుంది ఆంధ్రప్రదేశ్లో అనుకుంటే, భవిష్యత్తులో మెడికల్ కాలేజీలు కూడా పూర్తిగా ప్రైవేట్ పరం అయితే ఇక సాధారణ వ్యక్తులు ఎవరూ కూడా మెడికల్ సీట్లు సంపాదించి ఉచితంగా మెడికల్ సీట్ల ద్వారా డాక్టర్ అవ్వాలి అంటే ఆ కల కలగానే మిగిలిపోద్ది, పూర్తిగా ప్రైవేట్ పరం గనక అయితే. ఇప్పటికే ప్రభుత్వ కాలేజీల్లో మెడిసిన్ సీట్ రావాలంటే చాలా కష్టం, ఎంతో ర్యాంక్ తెచ్చుకుంటే కానీ వాళ్ళకి అది కూడా ఫ్రీ సీట్ అనేది ఎవరికో కానీ ఎంతో అదృష్టం ఉన్న వాళ్ళకి కూడా రాదు. అదే ఈ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనేవి పెరిగితే సీట్లు అనేవి పెరుగుతాయి. తద్వారా డాక్టర్ కావాలి, వైద్య వృత్తిలో కొనసాగాలి అనే ఎంతోమంది పేద ప్రజల, పేద విద్యార్థుల కల నెరవేరే అవకాశం ఉంటుంది. పూర్తిగా ఇప్పుడు ప్రైవేట్ పరం అయిపోతే అది రాష్ట్ర ప్రభుత్వానికి సంపద సృష్టికి ఒక మార్గం అవుతుందా, లేదా భవిష్యత్తులో వైద్యమే కాదు వైద్య విద్య అనేది కూడా ఒక భారంగా మారబోతుందని అనుకోవాలి. ఏది ఏమైనా ఇదే గనక నిజమైతే, ఇదే గనక జరిగితే రాష్ట్రానికి నిజంగా అతిపెద్ద తప్పిదం చేసింది ఈ ప్రభుత్వం అని చెప్పి చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉంటుంది. మరి ఆ తప్పు జరుగుద్దా, చేస్తారా లేదా, లేదంటే సాక్షి మామూలుగా ఒక ప్రచారానికి మాత్రమే స్పెక్యులేషన్ కోసం ఈ వార్త రాసిందా అనేది ఇంకా వేచి చూడాలి.